Okay, నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే పట్టుకొచ్చిన. మీ దగ్గర సామ్సంగ్ ఫోన్ ఇట్లా ఉందా? మీరు సామ్సంగ్ ఫోన్ ఇట్లా వాడుతున్నారా? అయితే మీరు ప్రమాదంలో ఉన్నట్టే. ఎందుకు ప్రమాదం చెప్తున్నా అని ముచ్చట గురించి మీరు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఆలస్యం చేయకుండా సామ్సంగ్ ఫోన్ వాడితే ఎందుకు ప్రమాదం, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏం లేదులా, చిన్న ముచ్చటే. కాకపోతే సామ్సంగ్ మొబైల్ ఎవరెవరి దగ్గర ఉందో వాళ్ళ అకౌంట్లో డబ్బులన్నీ ఖాళీ అవుతాయట. అరే ఇది మేము ఆలోచించలేదు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే మీ డబ్బులు మొత్తం మాయమవుతాయట. అదేందో దాని గురించి ఈరోజు మనం పూర్తి డీటెయిల్స్కి వెళ్ళి తెలుసుకుందాం. అంతసేపు అయితే కింద జరంత లైక్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే వత్తండి. సామ్సంగ్ ఫోన్లలో ఆండ్రాయిడ్ 12, ఆండ్రాయిడ్ 14 ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు Android 10, Android 11, Android 12, Android 13, Android 14, Android 15 అనే వర్షన్స్ ఉంటాయి. ఆ వర్షన్లో మీ ఫోన్ ఉందా లేదా ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీది ఆండ్రాయిడ్ 10 అనుకోండి, దాన్ని వెంటనే అప్డేట్ చేయండి. ఆండ్రాయిడ్ 11 అయినా అప్డేట్ చేయండి. ఇలా 10 to 15 దాకా ఏవైతే మొబైల్స్ ఉన్నాయో ఆ మొబైల్స్ అన్నీ అప్డేట్ చేయండి. లేకపోతే మాత్రం హ్యాకర్స్ మీ ఫోన్లో వచ్చేసి మొత్తం పైసల కుప్ప కుప్ప మాయం చేస్తారట. మన ఫోన్ హ్యాక్ అయింది కూడా మనకు కనబడదట. ఇది ఎవరు చెప్పింది కాదు, సామ్సంగ్ కంపెనీ వాళ్ళే రియల్గా చెప్పారు. తొందరగా మీ సాఫ్ట్వేర్ అప్డేట్ అనేది చేసుకోండి, లేకపోతే ఫోన్ మొత్తం హ్యాక్ అయిపోతుంది, మన కంట్రోల్లో ఉండదు. వాళ్ళైతే ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ ఇస్తున్నారు. ఎవరెవరి దగ్గర అయితే సామ్సంగ్ ఫోన్స్ ఉన్నాయో తొందరగా వెళ్ళి వెంటనే అప్డేట్ చేసుకోండి. మీ దగ్గర డాటా లేకపోతే రీఛార్జ్ చేసుకొని అయినా అప్డేట్ చేసుకోవాల్సిందిగా మనవి. వెంటనే అప్డేట్ చేసుకోండి, లేదు అంటే చేతులు ఎత్తేయాల్సిందే ఇక. చలో, ఈ ముచ్చట మీకు అర్థమైందని అని చెప్పి మా వీడియో అయితే ముగిస్తున్నాను. మీకు ఏ విధంగా అర్థమైందో మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమాచారాన్ని 10 మందికి కూడా షేర్ చేయండి.